దయచేసి అక్కడ ఎవరు ఉండొద్దండి. నరసరావుపేట అంటే క్రమశిక్షణకు మారుపేరు. క్రమశిక్షణ పాటించండి. సుబ్రహ్మణ్యం గారికి స్వాగతం. మీకోసం వెనక సీట్లు కేటాయించబండి. వేదిక మీద కూర్చోండి. మూడవ జత యజమాని తమ ఎడ్లను తీసుకొని బరిలోకి వస్తా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఊరుపాటి శ్రీనివాసరావు గారు వేదిక మీద కూర్చోండి. శాసనసభ్యులు అరవింద బాబు గారిని కూడాను బరిలోకి వెళ్ళి మూడో జత యజమానిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. 25వ తేదీ నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో స్థానిక నరసరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో నరసరావుపేటలో జాతీయ స్థాయి
రానివ్వండి, పిలుస్తున్నారు, రానివ్వండి.
ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, అదేవిధంగా పోటీలను వీక్షిస్తున్న ప్రజలకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అతిథులు చప్పుడు చేయకుండా పక్కన రండి. మూడవ జత యజమానిని సత్కరిస్తా ఉన్నారు మన నాయకులు, కమిటీ సభ్యులు.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీ సిద్ధంగా ఉన్నాయి.
న్యూ కేటగిరీ విభాగాల మూడవ జత ఎడ్ల ప్రదర్శన ప్రారంభమవుతా ఉంది.
చేయాలని.
గ్రౌండ్ ఖాళీ చేయాలి. సమయం తక్కువగా ఉన్నది మిత్రమా. 19 జతలు పోటీ జరగాలి. ఒక్కో జతకు 20 నిమిషాలు ఉంది. అదేవిధంగా మధ్యలో టైము మనం ఖాళీ అయిపోతే నైట్ 12 గంటలు అవుతుంది.
చెల్లె పోతుందా?
ఇప్పుడు బహుమతి గ్రాఫికల్ బాగా ఇచ్చిన వాళ్ళందరూ రెస్ట్ తీసుకుని మళ్ళీ 10 గంటలకు రావాలి. సాయంత్రం 12 గంటల దాకా ఉండాలి.
గత 25వ తేదీ నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల జాతీయ పోటీలు అత్యంత వైభవపేతంగా ఉత్కంఠభరితంగా జరుగుతా ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, పోటీలను వీక్షించడానికి వచ్చిన ప్రజలకు, పోటీలకు సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికీ 99 జతలు రావడం జరిగింది. ఈ 3 రోజుల్లో, రాబోయే 3 రోజులు కూడాను ఇంకో 60-70 జతలు రావడానికి అవకాశం ఉంది. రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అధ్యాయంగా లిఖింపబడుతుంది.
అన్నా
ఒక పాలపల్ల విభాగంలోనూ 21 జతలు రావడం జరిగింది.
దీంట్లో పడతాయి,
రెండు పళ్ళ విభాగంలో 28 జతలు రావడం జరిగింది.
దీంట్లో పడితే తిడుతున్నావుగా నువ్వు.
ఏ విభాగాన్ని చూసుకున్నా కానీ
singam123 villages.
all time Record సృష్టించడం జరిగింది. నరసరావుపేటలో ఎడ్ల పోటీలంటేనే ఒక చరిత్ర. ఇక్కడ ఎడ్ల పోటీలంటే క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా రాగద్వేషాలకి తావు లేకుండా నీతి నిజాయితీతో జరుగుతాయి కాబట్టి ఈ పోటీలకి ఎడ్ల యజమానులు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ పోటీల్లో పాల్గొన్న ఎడ్ల యజమానులందరూ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు నాలుగో జతకి బహుమతికి ఇవ్వడానికి రెడీలో ఉండాలి.
స్పీడ్ చేయండి, స్పీడ్ చేయండి.
కానీ స్పీడ్ చేయాలండి. జత తరఫున ఒకరుండి మిగతా అంతా అటువైపు వెళ్ళిపోవాలి.
వరగొట్టు రామారావు గారు, యాంపాటి కోటిరెడ్డి గారు, యామంతి రామారావు గారు ఇచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. వేదిక మీదకి రండి కోటిరెడ్డి గారు.
అటువైపుకి వెళ్ళిపోవాలి సార్. మనవాళ్ళంతా అటువైపుకి వెళ్ళిపోవాలి. ఒక్కరికి మాత్రమే అవకాశం తీసుకోవడానికి.
బయటకు రావాలి, ఎవరు లోపల ఉండదు.
జత తరఫున శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దయచేసి వేదిక ముందు అక్కడ ప్రవేశ ద్వారం వద్ద ఎవరు నిలబడద్దు, దయచేసి వచ్చి కూర్చోండి.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhava Reddy గారు అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. నాలుగో జతగా శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది చెన్నకేశ్వరులు గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దయచేసి ఇక్కడ ప్రవేశ ద్వారం వద్ద నిలబడ మిత్రులకు మనవి, అక్కడ ఎవరో నిలబడద్దండి, దయచేసి వెనక్కి రావాలి. విజ్ఞప్తి చేస్తాను నేను. సీట్ల మీద కూర్చోండి. ఇంకా వేదిక మీద 50 సీట్లు ఖాళీగా ఉన్నాయి. దయచేసి అక్కడ నిలబడద్దు. పిఎస్ గారు అక్కడ ఎవరన్నా ఉంచొద్దండి,
నాలుగో జతగా నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ రావిపాడు రెడీగా ఉండాలండి మీరు. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఖాళీ చేయాలి అక్కడ. దయచేసి ఎవరు ఉండద్దు అక్కడ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దయచేసి ఇక్కడ వేదిక ముందు ఎడమవైపు ఉన్న వాళ్ళు కూడాను అక్కడ నిలబడద్దండి, ఖాళీ చేయాలి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్,
పోలీసు వారికి విజ్ఞప్తి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో నిలబడ్డ వాళ్ళందరూ ఖాళీ చేయించాలి.
గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్కడ కూడా ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి అక్కడ.
కాసిం గారు ఎక్కడండి?
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్కడ ప్రభ దగ్గర ఉన్న ప్రవేశ ద్వారం అక్కడ ఖాళీ ఎడ్ల యజమానులకు ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి అక్కడ ప్రభ దగ్గర ఉన్న వాళ్ళని ఖాళీ చేయించండి. ఎడ్లు లోపలికి రావాలన్నా బయటకు వెళ్ళాలన్నా ఇబ్బందికరంగా ఉంటుంది. క్రమశిక్షణ పాటించండి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నారు. మూడవ జతగా నాలుగవ జత వారు నీలపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది చెన్నకేశ్వర గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
25వ తేదీ నుండి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీలలో పాల్గొన్న రైతులకు, అదేవిధంగా ఈ పోటీలు వీక్షిస్తున్న ప్రజలకు, పోటీలకు సహకరించిన దాతలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్, మండాది చెన్నకేశ్వర గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు 4వ జత వారు రెడీగా ఉండాలి. ఆఖరి 5 నిమిషాల్లోనే తదుపరి జత వారు వచ్చి
తర్లుపాడు మండలం నుండి
మెయిన్ గేట్ దగ్గర రెడీగా ఉండాలి.
రామసుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మండల నాయకులందరూ రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. హనుమప్రసాద్ గారికి స్వాగతం.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
తర్లుపాడు మండల నాయకులు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని మక్కెన గ్రామ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో సన్మానం చేస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సూర్యరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు, వద్దుల శ్రీనివాసరెడ్డి గారు వారి మిత్రబృందం ఎమ్మెల్యే అరవింద బాబు గారిని ఘనంగా సత్కరిస్తా ఉన్నారు. పూలమాలతో, శాలువాలతో, పట్టు వస్త్రాలతో జయ జయధ్వానాల మధ్య స్థానిక శాసనసభ్యులు అరవింద బాబు గారిని ప్రకాశం జిల్లా నాయకులు, నరసరావుపేట పల్నాడు జిల్లా నాయకులు సత్కరిస్తా ఉన్నారు.
GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర.
అన్నా గ్యాలరీలో ఉన్న వాళ్ళు కూర్చోండి అన్న, నిలబడద్దు. దయచేసి గ్యాలరీలో నిలబడద్దు, కూర్చోండి అన్న.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
భవనం చంద్రశేఖర్ గారు, రావిరెడ్డిపేట ఈ పోటీలకు 1,00,000 రూపాయల విరాళాన్ని ప్రకటించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ చంద్రశేఖర్ గారు, రామిరెడ్డిపేట వాస్తవ్యులు 1,00,000 రూపాయల విరాళాన్ని ప్రకటించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నాలుగో జత వారు శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాలి బ్రదర్స్, మండాలి సన్నకేశ్వరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
గత 25వ తేదీ నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి నాయకత్వంలో, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయని, ఈ పోటీల్లో పాల్గొన్న ఎడ్ల యజమానులకు, అదేవిధంగా ఈ పోటీలకు సహకరించిన దాతలకు, పోటీల్లో వీక్షిస్తున్న ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్, మండాది సన్నకేశ్వర గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. వచ్చి రెడీగా ఉండాలండి మీ జత.
5 నిమిషము. మరి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారండి. టేప్ తీసుకురావాలి. నాలుగో జత వారు రావాలండి,
నాలుగవ జత యజమానిని సత్కరించడం కోసం తెలుగు యువత లీడర్ రఫీ గారు, తెలుగు యువత నాయకులు మెడపల్లి నవీన్ గారు, బడే బాబు గారు, బసవయ్య గారు, ఎస్ఎల్ఎస్ బుద్ధి గారు, గోవర్ధన్ గారు, హనుమ ప్రసాద్ గారు, కడియాల తండా కృష్ణ గారు, యాంపాటి కోటిరెడ్డి గారు, పొనగోటి రామారావు గారు, యామత్తు రామారావు గారు, వెంకట్రావు గారు, దాసరి నరసింహారావు గారు, తాండా కృష్ణ గారి నాయకత్వంలో నాలుగో జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
తీసుకురావాలండి. నాలుగో జత రావాలి. నీలకంఠ ఆశీస్సులతో మందాది
వెంటనే సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
బ్రదర్స్.
రామారావు గారు వెనక వెళ్ళండి గ్రౌండ్లోకి.
5 నిమిషాలు టైం ఉన్నా మధ్యలో డ్రాప్ అయ్యారండి.
కోటరెడ్డి గారు
స్కోర్ చెబుతారు, ఈ లోపే పాటలు పెడుతున్నారు, అందుకని లైవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది.
అందరూ మన వాళ్ళందరూ గ్రౌండ్లోకి వెళ్ళి నాలుగో జత యజమాని సత్కరించండి. నవీన్ వాళ్ళందరూ తీసుకున్నాను.
వాయిస్ క్లారిటీ లేదా?
మీరు కూర్చోండి.
సరే అన్న.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు, గుడిబండి శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 1865 అడుగులు. 1865 అడుగుల దూరాన్ని లాగి వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. రావాలి, జత రావాలి, నాలుగో జత రావాలి.